That was too great, sir, and too nice, sir. And ఇప్పుడు మీరు సర్వీస్ రాబోతున్నారు, సొసైటీ గురించి సంబంధించి కంప్లీట్ అవగాహన ఉంది. So how do you solve the problem, sir?
So basically mean నాకు ఒక 3, 4 ఓన్లీ నా బ్రెయిన్ చైల్డ్ అనుకోండి మీరు, నా ఓన్ ఇన్నోవేటివ్ థింకింగ్లో ఉన్నటువంటి కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి. సో అవి ఇంప్లిమెంట్ చేయటం ఒకటి. అండ్ మీన్ ప్రాజెక్ట్ 109 నేను చెప్పాను, 108 ఎలాగైతే హ్యూమన్స్కి ఎమర్జెన్సీలో ఉందో అట్లా యానిమల్స్కి కూడా 109 అనేటువంటిది ఒకటి రావాలి. దానికోసం కృషి చేస్తాను. దాంతోపాటుగా మనకేంటంటే cases pending of the many cases ఉన్నాయి అన్నమాట. వాటిని సాల్వ్ చేయడానికి పోలీస్ అనేటువంటి ఇన్స్టిట్యూషన్ చాలా యాక్టివ్గా పనిచేయాల్సి ఉంటుంది. సో నేను కానిస్టేబుల్ చేసేటప్పుడు నేను పుట్టక ముందు ఉన్నటువంటి కేసులు కూడా నేను సమన్స్ సర్వ్ చేసి సాల్వ్ చేయడం జరిగింది. So I was so proud of it. So అదొకటి. రెండోది ఏంటంటే నేను గ్రాస్ రూట్ లెవెల్లో పనిచేయడం వల్ల నాకు అబ్జర్వేషన్లో ఉన్నటువంటి విషయం ఏంటంటే, మనము ఇప్పుడు ఒక బాధితుడు ఫస్ట్ ఏం చేస్తారంటే కింద ఇప్పుడు హైయర్ ఆఫీసర్ ఎవరైతే ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలిగేటువంటి ఆఫీసర్ ఉంటారో, పర్సే డిస్టిక్ లెవెల్ అయితే సివిల్ ఆస్పెక్ట్లో అయితే కలెక్టర్ గారు, పోలీస్ ఆస్పెక్ట్లో అయితే ఎస్పీ, సో ఎస్పీ గారు, ఆ విధంగా హైయర్ ఆఫీషియల్స్ని రీచ్ అవ్వాలంటే ముందు వాళ్ళ పిఏనో దాని ముందున్న వాళ్ళనో దాని ముందు వాళ్ళనో రీచ్ అయ్యి వాళ్ళ కాలం పుణ్యకాలం మొత్తం పోయి విసుగు వచ్చేస్తుంది. అట్లా ఉండకుండా ఫస్ట్ డైరెక్ట్గా యాక్సెస్ ఉండాలి. సో నేను ఇది ఫేస్ చేశాను. నేను కానిస్టేబుల్గా ఉన్నప్పుడు నా ప్రాబ్లం చెప్పుకోవడానికి కూడా ఎస్పీ గారిని కలవడానికి 2-3 రోజులు కట్టేది. సో అలా కాకుండా డైరెక్ట్గా ఎవరైతే బాధితుడు ఉంటాడో నా వాట్సాప్ నెంబర్ ఇచ్చేస్తాను. And everyday half of the day ప్రజా దర్బార్ అనేటువంటి పెట్టేస్తాను. డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చేయచ్చు, వాళ్ళు నా ప్రాబ్లం చెప్పుకోవచ్చు. నన్ను కలిసిన తర్వాత ఎవరైతే నా సబార్డినేట్స్ ఉంటారో వాళ్ళని సాల్వ్ చేసేటువంటి ఎబిలిటీ ఉంటుందో వాళ్ళకి అసైన్ చేస్తా. అప్పుడు వెళ్ళి కలవాలి వాళ్ళని. ముందే కలిసి అపాయింట్మెంట్స్ తీసుకొని అక్కడక్కడే మగ్గిపోయి, so that's how good governance works అనమాట. సో నేనైతే ఖచ్చితంగా దీన్ని చాలా పర్సనల్ ఇంట్రెస్ట్ పెట్టి తీసుకుంటాను. ఎవరైతే బాధితుంటారో డైరెక్ట్గా యాక్సెస్ నా దగ్గర రావచ్చు, either phone or WhatsApp or direct meeting me. So ఇలా చేస్తాను. గుడ్ గవర్నెన్స్ అనేటువంటి దాన్ని ఎక్కువ ఫోకస్ చేస్తాను.